గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు Badvel నియోజకవర్గంలోని పలు మండలాల్లో నేలకొరిగిన వరి పంట కడప జిల్లా గోపవరం మండలం ఉపవరిపల్లె వద్ద వర్షానికి చేతికి అందే సమయంలో 100 ఎకరాలకు పైగా వరి పంట నేలకొరిగింది. నేలకొరిగిన వరి పంటను చూసి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా Tahsildar మాట్లాడుతూ రైతులు ఎవరూ ఆందోళనకు గురి కావద్దని, మండల పరిస్థితి గురించి ఉన్నతాధికారులకు నివేదిక పంపి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లనున్నట్లు చెప్పారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సాయి సురేష్ అందిస్తారు. సాయి సురేష్, చెప్పండి, ఎన్ని ఎకరాల పంట నేల కొరిగింది?
పావని, ఏదైతే గత 2 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాల కారణంగా కడప జిల్లాలో కూడా భారీ వర్షపాతం నమోదైంది. ఇందుకు సంబంధించి కడప జిల్లా వ్యాప్తంగా కావచ్చు, Badvel నియోజకవర్గంగా కావచ్చు, Badvel నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే 100 ఎకరాలకు పైగా వరి పంట అయితే నేల కొరగడం జరిగింది. ఈ 100 ఎకరాలు ఏదైతే మనం చూసుకోవచ్చు, దాదాపు పంట చేతికి వచ్చే సమయంలో అంటే వరి కోతలు ఇంకొక దాదాపు ఒక 10 నుంచి 15 రోజుల్లో వరి కోతలు చేపడతారని, ఈ నేపథ్యంలో వర్షాల కారణంగా పంట మొత్తం నేల కొరగడంతో రైతులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ఇదే సందర్భంగా మనం చూసుకున్నట్లయితే కడప జిల్లా వ్యాప్తంగా అయితే దాదాపు 2000 ఎకరాలకు పైగా ఇది ఏదైతే వరి పంట ఉందో ఆ వరి పంట మొత్తం కూడా నేల కొరగడం మనం చూసుకోవచ్చు. ఈ జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం జిల్లా కలెక్టర్ గారు అయితే సెలవులో ఉన్నారు. దానికి సంబంధించిన బాధ్యతలు కూడా జాయింట్ కలెక్టర్ గారికి ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఏదైతే కడప జిల్లాకు సంబంధించి పూర్తి విషయాలు మనం తెలుసుకున్నట్లయితే మన జిల్లా కలెక్టర్ సెలవులో ఉన్న కారణంగా జాయింట్ కలెక్టర్ అదితి సింగ్ గారి సమావేశంలో ప్రతి రెవెన్యూ అధికారి కూడా ఒక మండల పరిధి క్షేత్రం మండల పరిధిలో చూస్తున్నట్లయితే ఆ గోపవరం Tahsildar ఎవరైతే త్రిభువన్ రెడ్డి గారు ఉన్నారో నేరుగా ఆ యొక్క పొలాలను, పంట పొలాలను పరిశీలించడం జరిగింది. ఆ పంట పొలాలను పరిశీలించడమే కాకుండా రైతులు ఎవరు కూడా ఆందోళన చెందవద్దని దీనికి సంబంధించి ఉన్నతాధికారులకు నివేదిక పంపి ఉన్నాము. అంతేకాకుండా ప్రభుత్వం దృష్టికి కూడా ఉన్నతాధికారుల ద్వారా పంపించడం జరుగుతుంది. ఇప్పటికే మన కూటమి ప్రభుత్వం ఏదైతే పలు రకాల సంక్షేమ పథకాలు అందిస్తూ ఉందో ఇందులో భాగంగా నష్టపోయిన రైతాంగం కూడా ఆదుకుంటుందని ఆయన భరోసా కూడా ఇవ్వడం జరిగింది.
మరి సాయి సురేష్, జిల్లా వ్యాప్తంగా వర్షాల నేపథ్యంలో పంటల పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు?
మనం చూసుకున్నట్లయితే పావని, జిల్లా వ్యాప్తంగా దాదాపు 2000 ఎకరాల వరి పంట అయితే కావచ్చు, మరియు అదే విధంగా మనము జిల్లాలోని పలు మండలాలు కావచ్చు, అత్యధికంగా మనం చూసుకున్నట్టయితే కలసపాడు మండలంలో కూడా ఉల్లి, మొక్కజొన్న, ఆముదాలు, పొగాకు వంటి తదితర పంటలు కూడా మనం నేల కొరగడం మనం చూస్తూ వస్తున్నాము. ఈ రోజు ఏదైతే ఆ రైతాంగం ఉంటుందో రైతు దేశానికి వెన్నుముక అని అందరు చెప్తూ వస్తున్నారు. అట్టి పరిస్థితిలో ఉన్న ఈ రైతాంగం పరిస్థితి అయితే ఈ వర్షాల కారణంగా చాలా ఆందోళనకు గురవుతున్నారు. ఇప్పటికే మన ప్రభుత్వం వారికి పలు రకాలైనటువంటి లబ్ధి చేకూర్చే విధంగా సహాయక చర్యలు చేపట్టాలని రైతులు కోరుతున్నారు. దీనికి సంబంధించి కడప జిల్లా అధికార యంత్రాంగం కూడా ఒక ప్రణాళిక రూపొందించి ఎవరైతే రైతులు నష్టపోయే స్థితిలో ఉన్నారో వారికి పెట్టుబడి సాయానికి కింద కావచ్చు, లేదంటే వారికి ఏదైతే పంట ఎంత వరకు డ్యామేజ్ జరిగిందనే నివేదికలు కూడా అటు రాష్ట్ర ప్రభుత్వానికి ఆ యొక్క జిల్లా యంత్రాంగం ద్వారా అందించాలని రైతులు కోరుకుంటున్నారు. పవన్,
మరి రైతులకి సహాయం చేస్తామని ప్రభుత్వం అయితే హామీ ఇస్తున్నారా?
మనం చూసుకున్నట్లయితే మన కడప జిల్లా వ్యాప్తంగా మన అధికార యంత్రాంగం ఏ విధంగా స్పందిస్తుంది అన్న దానికి ఉదాహరణగా ఈ యొక్క మన గోపవరం మండల Tahsildar గారిని కూడా చూడవచ్చు. ఆయన క్షేత్రస్థాయిలో ఆ యొక్క పొలాన్ని కూడా వర్షం పడుతున్నప్పటికీ ఆ యొక్క వర్షంలో కూడా వర్షాన్ని లెక్క చేయకుండా ఆయన పొలాలకు వెళ్ళి ఆ యొక్క పొలాల్లో ఉన్నటువంటి రైతులను పరామర్శించడం జరిగింది. పరామర్శించడంతో పాటు వారికి ఒక భరోసాను మేమున్నాము అంటూ ఒక రాష్ట్ర ప్రభుత్వం తరపున వారధిగా వారు ఈ యొక్క భరోసాను కల్పించడం అన్నది కూడా చాలా చర్చనీయాంశంగా మారింది. రైతులు కూడా దీనిపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎవరైతే అధికారులు తమకు భరోసా కల్పించారో అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా తగు చర్యలు తీసుకుంటారు, మాకు సహాయం చేకూరుతుంది అనే విధంగా రైతులు ఆనందంగా కొంచెం చర్చ జరుగుతుంది. Bhavani.
Thank you Sai Suresh.